మణిరత్నం మెగాస్టార్ కి thanks చెప్పాడు, కానీ ఎందుకో తేల్చలేదు. రాజమౌళి వల్లే పొన్నియిన్ సెల్వం లాంటి రిస్క్ చేశానన్నాడు. అలా జక్కన్నను మెచ్చుకున్నాడు. ఇంతకీ ఏంటి ఈ సడన్ రియలైజేషన్? మణిరత్నం ఏ మూవీ తీసినా చెయ్యని పని ఈ సినిమాకి చేస్తున్నాడు. మణిరత్నం మారాడా? Just watch it.
Ponniyin Selvan వచ్చే నెల 30th world వైడ్గా రాబోతోంది. ఈ ప్రాజెక్టుకి చిరు ఏదో సాయం చేశాడు. ఆ సాయం ఏంటా అనే చర్చ జరుగుతోంది. పొన్నియిన్ సెల్వన్ ఈవెంట్లో మెగాస్టార్ చిరుకి thanks చెప్పాడు మణిరత్నం. మణిరత్నం లాంటి వ్యక్తి రాజమౌళి తనకి దారి చూపించాడు. రెండు భాగాలుగా ఓ సినిమాను అది లార్జర్ దాన్ లైఫ్ అనిపించే మూవీస్ని తీయొచ్చని చూపించాడు. అందుకే తాము పొన్నియిన్ సెల్వన్ రెండు భాగాలుగా తీశామన్నాడు మణిరత్నం. నాయకుడు నుంచి ఘర్షణ దళపతి వరకు అప్పట్లోనే ట్రెండ్ సెట్ చేసిన మణిరత్నం మాటలకు టాలీవుడ్ ఫిదా అయిపోయింది. నిజానికి భారీ బడ్జెట్తో తెరకెక్కించిన పొన్నియిన్ సెల్వన్ని ప్రమోట్ చేయటంతో చిరు లాల్ సింగ్ చడ్డా టీంకి ఇచ్చిన సహకారమే అందించబోతున్నాడట. వాయిస్ ఓవర్ రూపంలో కూడా సాయం అందిస్తున్నాడట. అందుకే మణిరత్నం ఇలా చిరుని నార్త్ మార్కెట్లో ప్రమోషన్కి సలహాలు అందించినందుకు జక్కన్నకి కృతజ్ఞతలు చెప్పాడంటున్నారు. మణిరత్నం తన కెరీర్లోనే డ్రీమ్ ప్రాజెక్టు లాంటి పొన్నియిన్ సెల్వన్తో వచ్చే నెల తనకి తానే పరీక్ష పెట్టుకుంటున్నాడు. ఆ పరీక్షలో పాస్ అయ్యేలా చేసేందుకు చిరు, రాజమౌళి, దిల్ రాజు అండ్ కో శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారట.